అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు జనసేన మద్దతుదారులకి జనసేన వీర మహిళలకి జన సైనికులకి ఆంధ్రప్రదేశ్ ప్రజలకి ప్రతి వర్గాలకి అందరికీ పేరు పేరిన నా హృదయపూర్వక నమస్కారం ఈ ఎన్నికలు ఈ మే పదమూడున చాలా కీలకమైన ఘట్టం చేరుకోబోతుంది మన భవిష్యత్తుని మనం నిర్దేశించుకునే సమయం దీంట్లో భాగంగా మీ అందరినీ నా విన్నపం నా విజ్ఞాపన నా అభ్యర్థన వైసీపీ వ్యతిరేక ఓటుని నిచ్చీలనివ్వకుండా అందరం ఒకే మాట మీద నిలబడి ఎక్కడైతే భారతీయ జనతా పార్టీ అభ్యర్థులు ఉన్నారో వారికి మన సంపూర్ణ బలం టీడీపీ జనసేన బలం ఇవ్వడం అలాగే టీడీపీ ఎక్కడైతే నిలబడిందో సంపూర్ణంగా జనసేన బీజేపీ మద్దతుదారులు జన సైనికులు కార్యకర్తలు బీజేపీ కార్యకర్తలు అందరూ మద్దతు ఇవ్వడం అలాగే జనసేన పోటీ చేస్తున్న చోట టీడీపీ మద్దతుదారులు టీడీపీ కార్యకర్తలు టీడీపీ మహిళలు అందరూ కూర్చొని జనసేనకి మద్దతు ఇవ్వడం సమిష్టిగా ఇది కూటమి గెలుపు ఆంధ్రప్రదేశ్ గెలుపు వైసీపీ వ్యతిరేక ఓటుని చీలనివ్వనని చెప్పి నేను రెండు వేల ఇరవై ఒకటి ఇప్పటి గ్రామం ప్ర సభ పెట్టినప్పటి నుంచి ఈ రోజు దాకా అదే మాట మీద ఉన్నాం అదే బాధ్యతతోటి ముందుకు తీసుకెళ్తా ఉన్నాం భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో నడుస్తున్న ఈ దేశం ఖచ్చితంగా ఆయన ఆశిస్తులు మన రాష్ట్రానికి ఉండాలి ఆ దిశగానే వారిని చాలా వ్యయప్రయాసాలతోటి మనం ఒప్పించి ఈ రోజున మనం ఈ పొత్తులోకి భారతీయ జనతా పార్టీ నాయకులు అంగీకారం తెలిపారు నాకు చాలా చిన్న వయసులో నేను చదువుకున్నది ఎంజిఆర్ గారి మాటలు గుర్తున్నాయి ఒక రాష్ట్ర ప్రభుత్వం సమర్థవంతంగా పనిచేయాలంటే కేంద్ర ప్రభుత్వం ఆశీస్సులు అవసరం అని ఆ వాక్యం నా మీద చాలా బలమైన ప్రభావం చూపించింది ఎందుకంటే మన కేంద్ర ప్రభుత్వం లేకుండా ఈ ఫెడరల్ స్ట్రక్చర్లో కేంద్ర ప్రభుత్వం సహాయ సహకారం లేకుండా ముందుకు నడవటం చాలా చాలా కష్టం వీటన్నింటినీ దృష్టిలో పెట్టుకొని ముఖ్యంగా ఆరు అంశాల మీద మనం ముందుకు వెళ్తున్నాం విద్య వైద్యం ఉపాధి సాగునీరు తాగునీరు లా అండ్ ఆర్డర్ విద్యకు సంబంధించి ఫీ ప్రభుత్వం ఫీజు రీయింబర్స్మెంట్స్ చేయలేదు ఎయిడెడ్ స్కూల్స్ మూసేశారు సరైన నాణ్యతతో కూడిన విద్యా విధానం లేదు అలాగే సంక్షేమ పథకాల అమ్మఒడి లాంటిది కూడా ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తామని చెప్పి ఒక్కరికి కూడా ఇవ్వలేదు ఒకరికి ఇచ్చి మరి అందరికి ఇచ్చిన భ్రమ కల్పించారు అలాగే ఎయిడెడ్ స్కూల్స్ దాదాపు ఏడు వేల పైచులకు ఎయిడెడ్ స్కూల్స్ మూసేశారు ఏదో వాటిని కూడా తాకట్లు వాటిని కూడా ప్రైవేటైజ్ చేసే ప్రయత్నాలు జరిగినాయి కొన్ని చోట్ల అడ్డుకున్నాం కొన్ని చోట్ల కుదరలేదు కొన్ని చోట్ల ప్రైవేట్ పరంగా అయిపోయినాయి అది విద్య పరంగా ఎవరికి కూడా సరైన ఫీజ్ రీఎంబర్స్మెంట్లు జరగలేదు ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీని పేర్లు మార్చేశారు ఆంధ్ర యూనివర్సిటీని వైసీపీ కార్యాలయంగా చేశారు విద్యా విశ్వవిద్యాలయాల్లో కూడా వైసీపీ ప్రభుత్వం తాలూకు పోకడా దాని జోక్యం నిజంగా విశ్వవిద్యాలయాల తాలూకు ఔన్నత్యాన్ని ఉన్నతిని మండ కలిపింది ఇవన్నీ మార్చుకోవడం భవిష్యత్తులో నాణ్యమైన విద్య విశ్వవిద్యాలయాల తాలూకు దాని తాలూకు సమగ్రత కాపాడుకునేలాగా ఉంటాము అలాగే మనకి వైద్యానికి సంబంధించి మనం ప్రతి కుటుంబానికి పాతిక లక్షల రూపాయలు మనం హెల్త్ ఇన్సూరెన్స్ ఇస్తూ ఉన్నాం కూటమి ప్రభుత్వం తరఫు నుంచి అలాగే ప్రైమరీ హెల్త్ కేర్ సెకండరీ హెల్త్ కేర్ టెరసరీ హెల్త్ కేర్ అన్ని గవర్నమెంట్ హాస్పిటల్స్ని చాలా బలోపేతం చేస్తాం అది కూటమి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం అలాగే ముఖ్యంగా ఎక్కడైతే మనకి పొల్యూషన్ ఉందో కాలుష్యం ఉందో కాలుష్యం ఆరోగ్యాన్ని ఇబ్బంది పెడుతుందో ఆ కాలుష్య నియంత్రణ మండలి ద్వారా వాటిని సరిచేసే బాధ్యత కూటమి ప్రభుత్వం తీసుకుంటుంది ఉపాధి మనకి వచ్చి అన్ని డి డిఎస్సిని రిలీజ్ చేస్తాం డిఎస్సి రిలీజ్ చేస్తాం పద్దెనిమిది వేల పోస్టులని మనం భర్తీ చేస్తాం పద్దెనిమిది వేల పైచిలిక పోస్టులను భర్తీ చేస్తాం పోలీస్ కానిస్టేబుల్స్ ఎస్ఐల్ పోస్టులు భర్తీ చేస్తాం నిరుద్యోగాన్ని రక్కసిని పారదోలుతామని చెప్పి మనకి ప్రభుత్వంలోకి వచ్చిన వ్యక్తి కనీసం పట్టుమని పదిమోగా ఇవ్వలేదు కేవలం సంక్షేమం తననుకున్న సంక్షేమం కూడా పూర్తి స్థాయిలో కాకుండా అలా కూడా సంక్షేమంతో దాన్ని ఎక్కువ అడ్వర్టైజ్మెంట్స్ తోటి ముందుకు తీసుకెళ్లి సంక్షేమాన్ని కూడా సంపూర్ణంగా చేయలేకపోయిన ప్రభుత్వం ఉపాధి ఇవ్వలేకపోయిన ప్రభుత్వం మనకి జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేయలేని ప్రభుత్వం ఇది మారాలి అంటే ఖచ్చితంగా మన కోర్టు ప్రభుత్వం రావాలి వచ్చిన వెంటనే ముందుగానే మన మెగా డిఎస్సీని మనం దాని మీదే ఉంటుంది ముందుకు తీసుకెళ్తాం రాగానే అలాగే సిపిఎస్ కాంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్కి సంబంధించి మాట ఇచ్చి మరి వెనక్కి వెళ్ళిపోయాడు వారం రోజుల్లో సంతకం పెడతానని చెప్పి చెప్పిన వ్యక్తి ఈ రోజున దాన్ని వదిలేశాడు గాల్లోకి వదిలేశాడు అలాగే టీచర్ల భవిష్యత్తుని కూర్చోబెట్టి మద్యపానాల గురువు మనకి స్కూల్స్లో పాఠాలు చెప్పి టీచర్లు తీసుకెళ్ళి మనకి యారెక్ షాపుల దగ్గర సారాయ షాపుల దగ్గర క్యూల్లో చేసే బాధ్యతలు అప్పచెప్పాడు ఇది వారిని మన గురుబ్రహ్మ గురు విష్ణు గురు దేవ మహేశ్వర అని చెప్పి మనం గురువుని ప్రార్థించుకునే పరిస్థితుల్లో తీసుకొచ్చి మద్యం షాపుల దగ్గర పనిచేసే విధంగా ఈ ప్రభుత్వం గురువులను అవమానం చేసింది టీచర్స్ని అవమానం చేసింది ఉద్యోగులకు సిపిఎస్ ఇవ్వలేదు వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని నేను గురువులకి సమభా గౌరవం ఇచ్చేలాగా వారికి వేతనం సకాలంలో అందేలాగా అలాగే సిపిఎస్ నేను ఒక ప్రభు మాజీ ప్రభుత్వ ఉద్యోగి కొడుకు నేను ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మాజీ ప్రభుత్వ ఉద్యోగి కొడుకుగా నాకు కష్ట నష్టాలు తెలుసు రోజుకి మా అమ్మకి మా నాన్నగారి పెన్షన్ అందుతూ ఉంటుంది ఆ కష్ట దానికి తాలూకా కష్టం తెలుసు నాకు అలాంటిది కంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్ పదవి విరమణ చేసిన ఉద్యోగులందరికీ కూడా సంవత్సరం లోపు నేను మీకు మాటిస్తున్నాను సంవత్సరంలోపు దీనికి పరిష్కారాన్ని కనుక్కొని మీ పదవి విరమణ మీకు భయపెట్టేది కాదు మీకు భరోసా ఇచ్చేదిలాగా ఉంటుందని చెప్పి మనస్ఫూర్తిగా నేను మీకు పదవి విరమణ చేయబోతున్న విద్యార్థుల మన మన ఉద్యోగులందరికీ నేను తెలియజేసుకుంటా ఉన్నాను నేను మీకు మాటిస్తున్నాను సంవత్సరం లోపు దానికి పరిష్కార మార్గాన్ని కనుక్కొని మేము పారిపో నేను మీకు మాటిస్తాను నేను నిలబడతాను అలాగే సాగునీరు మనకి ఇన్ని ప్రాజెక్టులు ఉన్నాయి ఈరోజు మెగా ప్రాజెక్టు రెండు వేల నాలుగు నుంచి మచ్ ప్రత్యేకించి జల యజ్ఞని మన పదం అనే కానీ కానీ జల దోపిడీ అయిపోయింది ఎక్కడైతే సాగునీటి ప్రాజెక్టులు ఉన్నాయో ఉన్న ప్రాజెక్టులని మెయింటెనెన్స్ సరిగ్గా మెయింటెనెన్స్ చేయకుండా కాలువలు పొడికలు తీయకుండా